శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయార్లు వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ, శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని, శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రులు వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి 5వ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణం నుండి 1వ కందార్థం, క్రమ సంఖ్య 65. ఎరుకోత్పత్తిని తెలియగా సరసిజ గర్భాదులైన చాలరనిటిచో నరుడెంత వాడు వాడది ఎరుగుదునన వట్టి మాటలివి వింతగాక తప్పదు వానికి గరాక పోక. అరమర లేక సద్గురుమూర్తి చరణ పంకరుహద్వయార్చన నెరుగని నరుమాట లివి వింతగాక తప్పదు వానికి కరక పోక.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరకితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైల వంశాంబుదిరేవజాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఈరోజు మనము 5వ అధ్యాయంలో 1వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి అధ్యాయంలో ఎరుకనగా ఏదో చక్కగా వివరించారు. ఎరుకనగా దేహము, ఇంద్రియములు, వర్ణాశ్రమములు, అంటే వర్ణ ఆశ్రమములు, వర్ణములు, ఆశ్రమములు, కుల, గోత్ర, నామరూపాత్మిక సతీ సోదరాదులు, బంధువర్గము, ప్రజావర్గము సమస్తము ఎరుకయే.
ఇంకా హరి హర బ్రహ్మాది సమస్త దేవతలు సమస్త చరాచర వస్తువులతో కూడిన సమస్త బ్రహ్మాండము ఎరుకే అని నిష్కర్షగా మనకు తెలియచేశారు. ఇంకా చతుషష్ఠి విద్యలు, ప్రణవరూపమైన ఓంకార బ్రహ్మము, నాద బిందు కళ సమస్త త్రిపుటీలు, ఆత్మానాత్మలు, అధిష్టాన చైతన్యము సమస్తము ఎరుక జగత్తు జగత్ అధిష్టానమైనటువంటిది ఎరుకే. జ్ఞానము జ్ఞానముచే ఎంతవరకు నీకు తెలియబడుతుందో ఆ తెలియబడిన సమస్తము ఎరుకయే. అంతేకాదు, నేను మేనులు శుక్ల శోణితములు, సుఖ దుఃఖములు, పిండ బ్రహ్మాండములు, జీవుడు ఈశ్వరుడు, ఆత్మ ప్రత్యగాత్మలు, ఈ జీవ శివైక్యము, ఈ సమస్త ద్వంద్వ స్వరూపమైనటువంటిది అంతయు ఎరుకయే. ఎంతని చెప్పుకుంటా పోదు నేను ఒక వాక్యములో చెప్పవలనంటే ఒక్క పరిపూర్ణ పరబ్రహ్మము తప్ప ఇతరమైన సమస్తము ఎరుకే అని తెలుసుకో. ఇంకను నిర్గుణ స్వరూపమైన ఎరుక అన్నా, మరుపు అన్నా, ఎరుకకు ఎరుక అన్నా శుద్ధ జ్ఞానము, గుర్తు, సాక్షి, జ్ఞప్తి, స్ఫురణ, ద్రష్ట, సంకల్పము, ఇచ్ఛ, అంతఃకరణము సమస్తమును ఎరిగేటిదనినా, పరిపూర్ణమును ఎరిగేటిదనినా, ఎరిగి తాలేనాని లేకపోయేటిదనినా ఎరుకేనాయనా. ఇట్టి ఎరుక పరిపూర్ణ పరబ్రహ్మములో కలవలే, తనకు తానే పరిపూర్ణములో లేకనే వచ్చి అనేక విధములుగా తాను చెడకుండగా తానే సృష్టి స్థితి లయములనే సమస్త కార్యక్రమములు చేయుచున్నది. ఎరుకయే కారణము కార్యము అయి ఉన్నది. ఈ సృష్టి స్థితి లయములకు కార్యకారణములకు ఎరుకయే కారణము గాని పరిపూర్ణము ఎంత మాత్రము కారణము కాదు. అది కారణము కాదు, కార్యము కానేరదు.
పరిపూర్ణ బ్రహ్మము కర్తృత్వ భోక్తృత్వము కానిది. ఒక ఎరుకే ద్వంద్వరూపముగా పేరు వస్తువు, ఈ పేరు వస్తువు రెండు విభిన్న రూపములుగా ఏర్పడుతున్నవి. ఇట్టి ఎరుక ఉన్నట్లు తోచబడే మిథ్యాస్వరూపము కనుక విచారిస్తే ఏమీ లేదు. ఉన్నది శాశ్వతమైన పరిపూర్ణ పరబ్రహ్మము, అది మాత్రమే ఉన్నదని తెలిసి ఎరుక ఎప్పుడూ లేదు అని గురుమూర్తి ద్వారా విచారణ తర్వాత ఎరుకకు మూలము గాని స్థానము గాని లేదు అని మనసుకు దృఢమైన తర్వాత ఇక తిరిగి మళ్ళీ భ్రాంతి పుట్టదు అంటూ మనము క్రిందటి అధ్యాయములో విచారించుకున్నాము. ఇక తదుపరి 5వ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణము. ఎరుకోత్పత్తి లక్షణములో 1వ కందార్థము క్రమ సంఖ్య 65. ఈ అధ్యాయములో ఎరుక యొక్క ఉత్పత్తి ఎచ్చట జరుగుతుంది అనేది తెలియ సఖ్యము కానిది అనియు, ఎందుచేతనగా దానికి మూలమే లేదనియు, అది మిథ్యారూపమనియు, మరి దాని ఆ ఎరుకకు ఉత్పత్తి ఎచ్చట అని తెలియచేయమంటావు అంటూ మనకు ఎరుక ఉత్పత్తి లక్షణమును గురించి తెలియజేస్తున్నారు. సృష్టి విధానము ఎరుకోత్పత్తిని తెలియగా, ఎరుకోత్పత్తిని తెలియగా సరసిజ గర్భాదులైన చాలరనడిచో నరుడెంతవాడు వాడది ఎరుగుదునన ఒట్టి మాటలివి వింతగాక తప్పదు వానికి రాక పోక. అరమరలేక సద్గురుమూర్తి చరణ పంకరుహద్వయార్చన నిరుగాని నరుమాటాలివి వింతగాక తప్పదు వానికి రాక పోక. శిష్య,
గురుదేవ,
ఎరుకోత్పత్తిని తెలియగా. ఇక్కడ ఉత్పత్తి అనగానే ఏమిటి అంటే సృష్టి విధానము, అంటే సృష్టి క్రమము, సృష్టికి కారణమైనటువంటిది. ఈ సృష్టికి కారణమైన వస్తువు అనగానేది అనగా ఎరుక. ఈ ఎరుక యొక్క ఉత్పత్తిని అంటే ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది అని తెలియుటకు సరసిజ గర్భాదులైన, ఇక్కడ సరసిజ అనగా పద్మము అను నాభి యందు గలవాడు, అంటే విష్ణుమూర్తి ఆ బొడ్డు నుండి పుట్టినటువంటి వాడు. ఆ విష్ణుమూర్తి ఆ పద్మము అంటే నాభి యందు కలిగినటువంటి వాడు, అంటే విష్ణుమూర్తి ఆ బొడ్డు నుండి పుట్టిన వారెవరు అంటే బ్రహ్మదేవుడు. అది అందరికీ సహజంగా తెలిసినది విషయమే. చాలరనిటిచో అంటే సరితూగరు, అంటే విష్ణుమూర్తి మొదలగు దేవతలకే సాధ్యము కాదు. దేని గురించి? ఎరుక యొక్క ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఉత్పత్తి అవుతుందని చెప్పాలి అనుకుంటే విష్ణుమూర్తి మొదలగు దేవతలకే సాధ్యము కాదు. అట్లయినచో నరుడెంతవాడు? ఇక్కడ నరుడెంతవాడు, నరుడెంతవాడు అనగానేంటి? నారం అనగా ప్రాణము. ఈ ప్రాణము హెచ్చుగా కలిగిన శక్తివంతుడు ఎవరు? నరుడు. వాడది ఎరుగుదిననినా, ఈ ప్రాణము హెచ్చుగా ఉన్నటువంటి నరుడు ఎరుగుదుననినా ఒక పక్షములో గుర్తించుటకు వీలున్నది అనుమాట వట్టి మాట, నిజము కానిదే, అంటే అబద్ధము. విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలకే ఎరుక యొక్క ఉత్పత్తి తెలియదు అన్నప్పుడు నరుడు నాకు తెలుసును అనేటువంటి మాట అది నిజమెలా అవుతుంది? అబద్ధమే కదా. ప్రాణము హెచ్చుగా కలిగిన శక్తివంతుడు నరుడు, అటువంటి వాడికి తెలియనన్నమాట ఒకటి మాట, నిజం కాదు, అబద్ధమే. నరుడు ఎంత వాడు? నేను ఎరుగుదునని నన్ను ఎవరైనా ఒకవేళ అన్నచో అది అసత్యపు మాటలే అగును, అది నిజము కాదు. ఇవి వింతగాక అట్టి మాటలు విచిత్రమైనవిగా ఉండును వినడానికి. కనుక తప్పదు వానికి రాక పోక.
తెలియకపోయినా నాకు తెలుసును అనేటువంటి మాట విచిత్రముగా ఉండును. అటువంటి వానికి ఏమీ తప్పదు, రాకడా పోకడా తప్పదు. ఇట్టి భావన కలిగినటువంటి వారికి ఎరుక యొక్క పుట్టుక పలానా చోట నుండి పుట్టినది అని చెప్పినచో అటు వారికి జననం మరణములు తప్పవు. విష్ణుమూర్తి బ్రహ్మాది మొదలగు దేవతలకే తెలియదు, సాధ్యము కాదు అన్నప్పుడు ఈ ప్రాణము గెచ్చుగా కలిగినటువంటి శక్తివంతుడు నరుడు నాకు తెలుసును, ఎరుక పుట్టు పలానా చోటు అని చెప్పినాడు అంటే అటువంటి అబద్ధపు మాటే, సత్యం కాదు. అటువంటి వానికి, ఆ భావనలో కలిగి ఉన్నటువంటి వానికి ఈ జననం మరణములు తప్పవు. ఎందుకు? నిజం తెలియదు కనుక. అరమర లేక ఎటువంటి సందేహానికి చోటివ్వకుండగా భేదము లేనివాడై ఆ సద్గురుమూర్తి చరణములు అంటే పాదములు పంకరుహద్వయార్చన నెరుగని అంటే ఆ సద్గురుమూర్తి యొక్క పాద పద్మద్వయమును అనగా దివ్య శ్రీ చరణముల ఆశ్రయించి ఉపదేశ క్రమముచే వారి అనుగ్రహమునకు పాత్రులై ఆ గురుదేవుని నిత్యము పూజించే వానికి మాత్రమే ఎరుకకు మూలము లేదని తెలియచున్నదేమో. కానీ అలా కాక ఆ సద్గురువును ఆశ్రయించనిదే, సద్గురువు పూజ ఎరుగనిదే, అటువంటి వారికి ఎరుక పుట్టుక మూలము ఎంత మాత్రమూ తెలియదు. ఒకవేళ తెలుసుననినా అది అబద్ధపు మాటయే యగును. ఎరుకనగా మాయ, మాయా అంటే లేనిది, లేకనే స్వయంభూ మూలము లేనిదే, తనకు తానే పరిపూర్ణ పరబ్రహ్మములో లేకనే ఏర్పడినది. ఇట్టి ఎరుకకు మూలము పలానా స్థానము నుండి పుట్టినదని చెప్పేవారి మాటలా సత్యము. అట్టి వారికి జనన మరణములు తప్పవు. కానీ అశరీర సద్గురు సాంప్రదాయక గురుమూర్తి అశరీర సద్గురు సాంప్రదాయక గురుమూర్తి పాద పద్మములను నిత్యము పూజించుకుంటూ అట్టి గురుమూర్తి కరుణకు పాత్రులై వారికి సేవ చేసి తనుమన ధనములనిచ్చి చతుర్విధ శుశ్రూషలు చేస్తూ నిరంతరము గురువు వెంట వింట జంట ఉన్నటువంటి వానికి ఆ గురుమూర్తి కరుణకు పాత్రులై ఎరుకకు మూలము ఏదియూ లేదని ఆ గురు కృపచేత తనకు తానే స్వయముగా కలవలని రాత్రి స్వప్నము వలె లేక తోచినదని ఏమైనా తెలియబడుతుందేమో కానీ ఇది కల వంటిది కనుక లేనే లేదని ఆ గురుమూర్తి ద్వారా గుర్తించి శాశ్వతమైనది పరిపూర్ణ పరబ్రహ్మము మాత్రమే అనియు దాని యందు ఎరుక లేదనియు తెలుసుకొనగలుగుతురు. ఎప్పుడు ఆ గురుమూర్తికి నిరంతరము సేవ చేసి తనుమనధనములను ఇచ్చి చతుర్విధ శుశ్రూషలు చేసి వెంట వింట జంట ఈ విధముగా ఆచరించిన వాడు తెలుసుకొనగలుగుతున్నారేమో. వీరు నిజమును గ్రహించిన వారు అరమరలేక సద్గురు పంకరుహద్వయార్చన అన్నారు. అందుకనే అంటే అటువంటి రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఆ పరమేశ్వరునికి గురువునికి సాక్షాత్ నా గురుదేవుడు మానవుడు కాదు, సాక్షాత్ పరమేశ్వరుడే నా జన్మను ఈ జనన మరణ భ్రాంతిని తప్పించేటందుకు నాకు వచ్చారు. కాబట్టి ఆ గురుదేవునికి ఈ పరమేశ్వరునికి భేదమే లేదు అని సందేహము లేకుండా ఆ గురు పాద పద్మములను పూజించుట వలన ఈశ్వరునకు గురువునకు భేదము లేదని, గురుడు నరుడు కాదని, ఆ ఈశ్వరుడే తన యొక్క పుణ్య ఫల విశేషము చేత ఆ పుణ్య సంస్కారము చే తనకు గురుమూర్తిగా అవతరించినాడనే మనసులో గట్టిగా దృఢముగా భావించి విశ్వాసము కలిగి ఆ ఈశ్వరుడే తన గురువని భేదభావము ఎంత మాత్రము లేకుండా వారి పాదపద్మద్వయమును నిత్యము పూజించిన వారికి మాత్రమే ఎరుక పరిపూర్ణములు ఈ రెండింటి యొక్క వస్తునిచ్చే జ్ఞానము ఏమైనా కలుగునేమో గాని అట్లు గురువును ఆశ్రయించనిదే, గురువు చేత విచారించనిదే, గురుకృపకు పాత్రుడు కానిదే ఆ ఎరుక పుట్టువు నాకు తెలుసును అన్నమాట అది సత్యము కాదు, అబద్ధమే అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. మీరు కూడా ఈ కందార్థ భావాన్ని అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
ఇంకా ఈ కందార్థ భావాన్ని ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే తమ తమ గురువుల ద్వారా విచారించి తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ్. జై గురుదేవ. జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.